మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ TPN Telugu 24కు స్వాగతం.
Welcome to TPN Telugu 24 news channel.
ప్రజలు ఆశీర్వదిస్తే ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తా. శ్రీకృష్ణ గ్రూప్ చైర్మన్ పాలడుగు ఉపేంద్ర, contest MLA.
ఈరోజు గత అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఈరోజు మనం శ్రీకృష్ణ ట్రస్టు చైర్మన్ అయిన శ్రీమతి పాలడుగు ఉపేంద్ర గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
ఈరోజు మనం యాదాద్రి భువనగిరి జిల్లా అయిన గుండాల మండలం సీతారాంపురం గ్రామంలో ఉన్నాం. ఈరోజు గత అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఈరోజు మనం శ్రీకృష్ణ ట్రస్టు చైర్మన్ అయిన శ్రీమతి పాలడుగు ఉపేంద్ర గారి రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఒకసారి చెప్పండి మేడం, మీరు గత రాజకీయంలో ఎన్ని సంవత్సరాల నుంచి వచ్చారు? మీరు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేశారు కదా, గత పార్టీలకు ఇప్పుడున్న రాజకీయాలు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అయితే అధికారంలో ఉన్నది, కొన్ని వ్యత్యాసాలు చెప్పండి మేడం.
నేను గతంలో అయితే నేను ఇండిపెండెంట్‌గా ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగిందండి. నాకు ప్రజలు మంచి సపోర్ట్ ఇచ్చారు. నన్ను ఫిఫ్త్ ప్లేస్‌లో ఉంచారండి ప్రజలు. అదేవిధంగా ఇప్పుడు ప్రజలైతే లాస్ట్ టైము మన గతంలో కేసీఆర్ పాలన బాగుంది. ప్రస్తుతం మనం ప్రజలు మార్పు కోరుకొని మన కాంగ్రెస్‌ని ఎంచుకున్నారు కాబట్టి మన కాంగ్రెస్ పాలన కూడా చాలా బాగుందండి. అదేవిధంగా మనకు మన సీఎం రేవంత్ అన్న కూడా మన మహిళలకి ప్రత్యేకంగా అనేక పథకాలు అనేది పెట్టడం జరిగిందండి. దాంతో ప్రస్తుతం కొద్ది రోజులు అయింది కాబట్టి కొద్ది రోజులు కూడా ప్రజలు మన కాంగ్రెస్ పార్టీలో చాలా ఆనందంగా ఉన్నారని నా ఉద్దేశం అండి.
ఓకే మేడం, ఇప్పుడు గతంలో అసెంబ్లీ ఎలక్షన్లు అయిపోయాయి.
హ్మ్.
ఇప్పుడు ప్రజాక్షేత్రంలో ఇప్పుడు స్థానిక ఎలక్షన్ జరగబోతున్నాయి, ముందు జూలైలో ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు దాని మీద మీ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి మేడం?
నేనైతే మన ప్రజలు కోరుకుంటే నేను కూడా ముందుకు రావాలనే అనుకుంటున్నానండి. మా ప్రజల దీవెనలే నన్ను ముందుకు నడిపిస్తాయండి.
మీకున్న శ్రీకృష్ణ ట్రస్టు ఇప్పుడు మీరు అధినేత మీరైనా మీ సారైనా, ఇప్పుడు మన నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడెక్కడ ఏమేమి జరిగింది చెప్పగలరా మేడం?
హ్మ్. మన ఆలేరు నియోజకవర్గంలో నేను చాలా గ్రామాల్లో సేవా కార్యక్రమాలు అనేది చేయడం జరిగిందండి. ప్రత్యేకంగా మన సీతారాంపురం గ్రామంలో చాలా చేయడం జరిగిందండి. హెల్త్ క్యాంప్ అని, మన మహిళలకు ముగ్గుల పోటీ అని, తర్వాత మన టెంపుల్‌కి వాటర్ ట్యాంక్ అని, తర్వాత నిరుపేదలకు కూడా నేను సహాయం చేయడానికి ఎప్పుడు మన కంపెనీ ముందుంటుందండి. అదేవిధంగా ఇంకెవరైనా సహాయం కోసం ముందుకొస్తే మాత్రం మేము వాళ్ళకు తప్పనిసరి మేము సహాయం చేయగలమండి.
ఇప్పుడు ఏదైనా పార్టీలోకి వెళ్ళాలనుకుంటున్నారా మేడం, లేదు ఇలానే ఇండిపెండెంట్గా ఏదైనా పోటీ చేద్దాం అనుకుంటున్నారా?
నే నేను ప్రస్తుతానికైతే ఇండిపెండెంట్‌గానే పోటీ చేయడం జరిగిందండి. ఎందుకంటే నా ప్రజల సేవా కార్యక్రమం చేయాలన్నది నా ఉద్దేశం అండి. అదే విధంగా నన్ను ప్రస్తుతానికి నేను ఫస్ట్ టైమ్ పోటీ చేసినా కూడా ప్రజలు నన్ను మంచి ప్లేస్‌లో తీసుకొచ్చారు కాబట్టి, మళ్ళీ ప్రజల వేదికకు నేను పోవాలనుకుంటే వాళ్ళు సపోర్ట్ చేస్తే నేను ఖచ్చితంగా ఎళ్తానండి. ప్రజలకు సేవ చేయడానికి ఎప్పుడూ ముందుంటానండి.
ఖచ్చితంగా ఇండిపెండెంట్గా పోటీ చేస్తారు.
అవును.
ఎలాంటి పార్టీలకైతే ఎలాంటి ప్రలోభాలకు లొంగరు,
లేదండి.
ఎలాంటి విషయాలలో లొంగరు.
ఆహా! లేదండి. లేదు. నేను ఇంతవరకు కూడా ఇండిపెండెంట్‌గానే చేశాను. నా ప్రజలేదైనా మార్పు కోరుకుంటే మాత్రం దాన్ని అప్పుడు చెప్పగలనండి నేను.
స్థానిక ఎలక్షన్లలో రేపు జెడ్పీటీసీ, సర్పంచ్ ఏమని అనుకుంటున్నారా మేడం మీరు?
అది ప్రస్తుతం నేను చెప్పలేనండి. అది మా ప్రజల చేతిలో ఉంటుంది.
ప్రజల చేతిలో ఉంది.
హ్మ్.
ఇకపై ఇంకేమైనా కార్యక్రమాలు పేద ప్రజలకు ఏమైనా చేయదలుచుకుంటున్నారా మేడం?
తప్పకుండానండి. పేద ప్రజలకు ఎప్పుడు నేను అండగా ఉంటానండి. పేద ప్రజలకు ఎక్కడ కష్టం ఉంటే నేను అక్కడ ఉంటానండి. మన శ్రీకృష్ణ చారిటబుల్ ట్రస్ట్ ఎప్పుడు కూడా వాళ్ళకి అనుకూలంగా ఉంటది. ఎక్కడ కష్టాలుంటే అక్కడ ఉంటామండి. వాళ్ళకి ఏదైనా ఇంకా ఏదైనా పెద్ద ఎత్తున ప్రాబ్లమ్ ఉండి మా దగ్గరకొస్తే నా వంతు సాయంగా నేను తప్పకుండా చేయగలనండి.
చేద్దాం. రాజకీయాలు ఇప్పటి వరకు మీకున్న అనుభవాలు ఏం నేర్పించాయి మేడం మీకు? రాజకీయాలు ఇప్పుడు ఈ 5 సంవత్సరాల పీరియడ్లో మీరు రాజకీయాల్లో వచ్చిన కాంచి మీకు ఏ విధంగా అనుభూతినిచ్చాయి, ఏ విధంగా ఏం నేర్పించాయి మేడం?
హ్మ్. నాకు ప్రస్తుతం ప్రజల సంతోషమే నా సంతోషమండి. నేను ఎంతసేపు ప్రజల కోసం కొట్లాడతాను. నాకు సేవా కార్యక్రమాలంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టమండి. అదేవిధంగా నాకు ప్రత్యేకంగా నేర్పిందంటే ఏం లేదండి. ప్రజలెక్కడుంటే నేనక్కడుంటాను. ప్రజల కష్టాలు ఎక్కడుంటే నేనక్కడుంటానండి.
మీరు మొన్న అసెంబ్లీలో ప్రచారాలు చేశారు మేడం, గడప గడప కార్యక్రమాలు.
హ్మ్. హ్మ్. చేశామండి.
మీకు ఊర్లలో ఏ విధంగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయి కదా మేడం? పేద ప్రజలు ఏదైతే ఇంకా మామూలు సామాజికంగా ఏమైనా మీకు ఏ విధంగా ఉన్నాయి మేడం?
పర్వాలేదండి. గత పాలనలో పర్వాలేదు. ఇప్పుడు గూడా పర్వాలేదు. ఎందుకంటే అందరూ గూడా బావుండాలని కోరుకుంటాము. వాళ్ళు కూడా మార్పు కోరుకున్నారు గాబట్టి వాళ్ళు కాంగ్రెస్‌ననేది గెలిపించుకున్నారు. గడప గడప కంటే మనం అందరికీ కష్టాలుంటాయి, అందరికీ నష్టాలుంటాయి గాబట్టి ముందు ముందు మన రేవంత్ అన్న గూడా అందరి ప్రాబ్లమ్స్ ఈ క్లియర్ చేయడానికే రేవంత్ అన్న గూడా పోరాడడం అనేది జరిగింది. రేవంత్ అన్న గూడా అందరికీ సపోర్ట్ జేస్తాడు. ప్రతి ఒక్కరు గూడా ఆనందంగా ఉండాలని మనం గూడా కోరుకుందాం. ఎవరికి కష్టాలు ఉండొద్దనే కోరుకుందాం మనం గూడా.
ఓకే మేడం, ఇకపై మీరు పలు అభివృద్ధి కార్యక్రమంలో శ్రీకృష్ణ కమిటీ, శ్రీకృష్ణ ట్రస్ట్ నుంచి పలు కార్యక్రమాలు సేవలు చేయాలనుకుంటున్నారు.
హ్మ్. అవునండి.
ఇప్పుడు మీరు ఎక్కడ ఇప్పుడు మన మీ మండలం గుండాల మేడం?
అవును సార్. గుండాలండి.
గుండాల. ఈ స్థానిక ఎలక్షన్లలో గుండాల నుంచి మీరు పోటీ చేయాలనుకుంటారు.
గుండాల మండలం. ప్రజలు ఒప్పుకుంటే నేను ఖచ్చితంగా జేస్తానండి ప్రజల కోసం.
ప్రజలకు ఇంకేమైనా సేవా కార్యక్రమం ఇంకేమైనా చేయాలనుకుంటారు ఇంకా?
ప్రజలకెప్పుడు నేను అండగానే ఉంటానండి. ప్రజలకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా నేను ముందుంటానండి.
ఓకే.